తీసి పడేసిన.
Twenty four by twenty four hours kisses పెట్టుకున్నా చూడు అజ్జయ్ని.
Ajju బాను మస్తు ఉంటుంది, చూపించిన.
అది Delete చేసిరు ఇప్పుడే.
ఫేస్బుక్ లన్నీ చదివేశాడు.
ఫోటో.
అవును కానీ నీ ఫోటో లేదు కానీ నాదేగా ఉంది, నువ్వెందుకు చేంజ్
మరి అది తెలియదా నువ్వు చేంజ్ చేసుకున్నావు?
నీ పేరు కొండేరి పప్ప, కొండేరి పప్ప.
నీకు వీడియోలు కనబడదు అంతే కదా, నన్ను బ్లాక్ చేయి, యూట్యూబ్ లో బ్లాక్ చేయి. బ్లాక్ చేయి, బ్లాక్ మీ.
సమీరంగా నువ్వు సూపర్.
Ajju బరాబర్ కొట్టి చూపిస్తా.
కొట్టు. Sorry.
వసే వసే నన్ను ఉతికేసి.
వావ్.
యూట్యూబ్ లో videos, instagram లో videos Delete చేయి.
ఇది
నాకు ఆ వీడియోలు Delete చేయి.
దా, ఇప్పుడే Delete అవుతుందా?
ఏం చేస్తున్నావే?
ఏంటో ఏమో గాయస్, నా లైఫ్ ఎట్లా అయిపోయింది. నన్ను హాస్టల్కి పంపించారు, నన్ను ఇంట్లో చక్కగా ఉండనివ్వరు. ఎందుకు ఉండబుద్ధి అవుతుంది? ముడ్డలో ఫ్రెండ్ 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 అనుకుంటా.
ఆ పౌసలు ఎందుకు పీకుతున్నావు?
మంచి బాగు చేసుకుంటా.
అదే నా కొత్త పావు చేసుకున్నావా?
మంచిగా లేదు, బొక్కలేదు. ఇగో ఫస్ట్ ఇవి ఫోటోలు పీకి పాడదంటే దరిద్రం వదిలిపోతుంది.
పండక్క,
ఏంది?
ఇగో అప్పుడు ఎంత బాగున్నారు మీరిద్దరు చూడు.
వీడియోలు ఆపమ్మా బాబు, ఈ వీడియోలు చూసినప్పుడల్లా నాకు ఇంకా సైజ్ సైజ్ తీసి పడేసిన.
Twenty four by twenty four hours kisses పెట్టుకున్నా చూడు అజ్జయ్ని.
వయసులో పరవశం చూపు.
అది
ఓ అప్పుడు వీడియో
వీడియో చూసినప్పుడల్లా సైజ్ సైజ్
ఎక్కడ చూడు ఎంత
ముందు ఆపమ్మా,
ఎంత క్యూట్ గా కిస్ పెడతా చూడు.
అప్పుడు అన్ని కిస్సులు పెట్టినా, ఇప్పుడు ఒక కిస్ అయినా పెడుతున్నావా?
నాకు ఈ వీడియోలు చూస్తేనే బీపీ దిగుతారు. ఫస్ట్ వీడియో Delete చేపిస్తావు.
వీడియో Delete చేపిస్తావు.
అలా రాజన్
నీకు ఏ టైంలో కూడా తెలియదా ఆమె ఏం సిచ్యువేషన్ ఉంది, నువ్వు ఏం చూపిస్తున్నావు?
అరే ఆమె మంచిగా చూపించింది, నువ్వు మంచిగా చూపించినావు. ఫస్ట్ వీడియో
ఆమె Delete చేపిస్తుందంట, మంచిగా చూపిస్తుంది బాగానే.
సీరియస్ తీసుకోకు.
బాగున్నారు
సీరియస్ తీసుకోకు, అది జోక్ అన్నాము మేము.
నువ్వు ఆగురా, ఏం కాలేదు. నేను నా లైఫ్ గురించి కట్ చేసుకుంటున్నా.
అరే ఎందుకు ఈ వీడియో డిలీట్ చేయడం అని
నా దగ్గర ఫోన్లు ఉన్నా, నా దగ్గర ఏమి ఉండవు యాక్సెస్.
అదేదో జోక్గా చూపించింది పండు.
నువ్వు లేవురా.
Ajju
ఎందుకు రమ్మన్నా నన్ను? నేను హాస్టల్లో ఉంటా కదా, నీకేం నొప్ప? గుద్దల పుండ్లు అవుతున్నాయా?
మళ్ళీ ఎవరు రెచ్చగొట్టిర్రు?
ఎవ్వరు రెచ్చగొట్టలేదు.
అగో అది వెనక కూర్చున్నది.
అమ్మ అన్న ఏం లేదన్న,
నార్మల్ గా మాట్లాడుతున్నప్పుడు వీడియో చూపించి అక్క వీళ్ళు ఎంత క్యూట్ అనేసరికి మాకు సైకిల్ వేసింది.
ఆ, మన ఇద్దరం క్యూట్ ఉన్నామంట. ఆ.
నువ్వేం క్యూట్ లో, నేనే క్యూట్ ఉంటా.
ఆ, నువ్వు క్యూట్ ఉంటావు, నువ్వు నీ గురించి చెప్పుకోమని చెప్పు. ఊకే నాకు చూపించి నన్ను క్యూట్ అంటే ఇద్దరు క్యూట్ అంట.
ఎవరు క్యూట్?
అన్న ఆ వీడియో చూపించి అక్క ఇందులో ఎంత బాగున్నారు అక్క అని అంతా.
ఏ వీడియోనే?
ట్వంటీ ఫోర్ అవర్స్
అరే అదంతా కాదురా, నాకు వీడియోస్. అరే ఒక రెండు నిమిషాలు మీరు ఆగురే, నేను ఆడితో మాట్లాడాలి. అవి తీ ఫస్ట్, పగల కొడతా ఫోన్.
ఫోన్ ఇటు.
ఇప్పుడు నీకు బాధ ఏంది?
నువ్వులే.
What what the fuck you speaking? Where is the voice? Okay what say చెప్పు.
అరవ మాకు, కూర్చో, నాకు బీపీ.
ఏమైంది ఇప్పుడు? ఏ వీడియో చూపి.
అట్లా ఇప్పుడు చేస్తలేవని బాధపడుతుంది.
ఏయ్, మాటలు చక్కగా రానియండి.
కామెడీ చదువుదాం. Ajju బావ నువ్వు మస్తుంటావు, Ajju బావ పండు.
అక్కడ చూపించి చదువు.
ఆ, చూపిస్తున్నా చూడు.
Ajju
Ajju బావ పండు అక్క జోడి.
Ajju బావ నువ్వు మస్తు ఉంటావు, చూపించు నాకు.
అది డిలీట్ చేసిర్రు ఇప్పుడే.
ఆ.
ఫేస్బుక్ లన్నీ చదివేశాడు.
ఇప్పుడే చదివిన అప్పుడే డిలీట్ చేసిర్రు.
ఆ, delete చేసిర్రు.
రేటు రానాలంటూ.
ఇప్పుడు నీ బాధ ఏంది?
బాయ్.
బాయ్.
ఇగో నీకు నాకేం గొడవ
చెప్పక.
ఏమైందక్క?
అక్క ఎట్లా అంటావు?
బాయ్ అన్న.
జస్ట్ నార్మల్
బాయ్.
జస్ట్ అక్కే అన్న.
అట్లా అక్క అనొచ్చా అన్న?
క్రాస్ చేస్తున్నావు.
నువ్వు ఎప్పుడో క్లోజ్ చేసినావు. నా బంగారు నా.
ఎందుకు ఇట్లా చేస్తున్నావు?
ఏం చేసిందే? పో, పో, పక్క సందబా. పోయి ఊకే గొడవ పడుతున్నావు.
బట్టలు ఎందుకు చదువుకోమంటున్నావు?
మరి ఏంది బాధ ఏంది?
ఎల్లమంటావు వద్దంటావు.
నిజంగా
బట్టలు సర్దుకోమని అట్లా అంటలేదు. ఇప్పుడు నువ్వు బ్యాగ్ పెట్టిన బట్టలు లోపల సర్దుకో. ఆ, తెలివే ఉండదు వీళ్ళకి, వీళ్ళకి తెలంగాణ.
నాకు అవన్నీ కాదురా. నేను ఇక్కడ ఉండాలంటే
ఇప్పుడే ఆమెనే పెట్టాలా లోపల? మీరు పెట్టడానికి ఏమైంది?
పెడతాము, అట్లేం లేదు, జస్ట్
ఆరా, ఆరా, ఏమంటుంది చెప్పు.
ఏ నేను కూర్చొని మాట్లాడతా.
ఎందుకు అయితే లేదు ఓపిక?
ఆ, లేదు.
ఏమో పాన మీద లేదు చెప్పు.
ఆ, మీరు పోతురుగా మంచి మంచి ప్రాణాలకి.
ఏం ప్రాణాలే?
ఏ, నువ్వు నాతో
ఏం- ఏం మాట్లాడుతున్నావు?
గుమ్మకేసి కొడతా, చేయి లేపినావు అనుకో.
చెయ్యా ఇది ఇది చెయ్యి అంటారా దీన్ని? అట్టకి చెయ్యి తేడా తెలియదు. సరే చెప్పు. సరే కాలు ఇట్లా పెట్టుతా.
వావ్.
రోజు ఇట్లనే తలకాయ తింటున్నట్టు నా పిల్ల చూడు ఎంత తలకాయ అయిపోతుందో నీ వల్ల.
సారీ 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 అయితే పోరి చెప్పే.
పోరి పోరుడా.
కావాలని పడాలనుకుంటున్నాను, పడ్డాని చెప్పొచ్చుగా.
My dear ex, sorry.
అబ్బా ఛాన్స్ వచ్చింది పండు.
కొడతా, పండ్లు రాలిపోతాయి.
చలో చలో.
పండు అని పిలువు, ఎక్స్ గిక్స్ అన్నావు అనుకో దవడలు పగులుతాయి.
గుర్తుందా మమ్మల్ని ఎట్లా కొట్టినావు?
ఓకే పండు.
పిండు పట్టుకొని కూర్చో.
X Y Z X Y Z అన్నాను ఇప్పుడు.
అరే నాకు ఇవన్నీ సోదొద్దురా, నువ్వు ఎంత నవ్వి లక్షలు చూసినా నా పిచ్చి తెంగింది అనుకో, సైకిల్ లేపకు నాకు.
సోదొద్దంటే సో సరే ఇప్పుడు నీ బాధ ఏం చెప్పు.
అది తీసే ఫస్ట్, ఆడ పెట్టు ఫస్ట్.
రెండు గవ్వలే ఫస్ట్ మేడం.
యూట్యూబ్లో వీడియోస్, instagram లో వీడియోస్ Delete చేయి.
ఇది ఇన్స్టా instagram Delete చేసేసిన.
మేము బి చేసినాం,
instagram లో ఒక్క పోస్ట్ ఉంటే చూడు, ఒక్క పోస్ట్ బి ఉండదు.
మా దగ్గర కూడా లేవు, మాకేం సరదా మీకు.
లేవుగా.
మరి మీ గుద్దలు దమ్ముంటే యూట్యూబ్లో చేయి, instagram లో ఎవడన్నా చేస్తాడు ఫాల్తు మాక్కడేగా.
యూట్యూబ్ నేను నిన్ను ప్రేమించినప్పుడు ఒకటే అనుకున్నా,
ఏంది పోయినప్పుడు మెమరీస్ అనుకున్నావు?
నువ్వు ఉన్నా లేకపోయినా నీ జ్ఞాపకాలు నాతో ఇప్పటికి ఉండాలని చెప్పి.
అంత సీన్ లేదులే,
ఇప్పుడున్న చెప్పు.
ఆ వీడియోస్ అలా అందుకనే ఉంచుకున్నా.
అస్సలు లేదు అంత సీన్, అస్సలు లేదు, అస్సలు లేదు.
మళ్ళా
డీజే టిల్లులో హీరోలా అంటుంది నువ్వు.
కొడదాం అనుకుంటున్నా కానీ
ఏంది తీసే మరి videos.
P Q R S T V W X Y Z అయిపోయిన వాళ్ళు లైట్ తీసుకుంటున్నా.
Ajju మేము మాట్లాడుతున్నప్పుడు నువ్వు మాట్లాడు.
yeah అసలు నేను ఏమని అన్నానా ఇప్పుడు?
మరి మధ్య మధ్యలో ఎక్స్ ఎందుకు తీస్తున్నావు?
ఎక్స్ ఏడా నేనే P Q R S T V W X Y Z అన్నా.
ఏ అట్లా ఎక్స్ వస్తుంది కదా,
ఎక్స్ మరి ఏబిసిడీ ఎక్స్ రారా?
ఏ నుంచి చదువు? ఇప్పుడే చదవాలా అది కూడా?
P Q R S T V W X Y Z. చెప్పు.
నాకు ఆ వీడియోలు Delete చేయి.
దా ఇప్పుడే డిలీట్ అవుతుందా?
వీడ కూర్చో, ఐఫోన్ తీ.
ఈడ కూర్చొని Delete చేయ. ఐఫోన్ ఎందుకు తీసా? నీకు వీడియోలు కనబడదు అంతే కదా.
అవును
నన్ను బ్లాక్ చేయి, యూట్యూబ్లో బ్లాక్ చేయి.
అప్పుడు కనబడదు.
బ్లాక్ బ్లాక్ మీ.
సమీరంగా నువ్వు సూపర్.
సరే, నీకు నాకు అంటే కనిపించదు, నేను బ్లాక్ చేస్తాను. మరి అంతమందికి
నీకు ప్రాబ్లం అన్నప్పుడు నువ్వు బ్లాక్ చేయి, వేరే వాళ్ళకి నీకు సంబంధం లేదు. అట్లా చెప్తా చిన్న గట్టిగా చెప్తే వినబడుతుంది నీకు. అట్లా చేయొద్దు, ఓకే? కొట్టొద్దు మా మంచి.
నువ్వు ఫస్ట్ దూరం ఉండు.
నీ బాధ ఏంది ఇప్పుడు? వీడియోస్ ఉంటే కొత్త బాయ్ ఫ్రెండ్ ఆడా?
కొత్త బాయ్ ఫ్రెండ్ అవును. ఎవరన్నా ఫ్యూచర్ హస్బెండ్ రా వస్తే ఆయన వీడియోలు చూపించి నన్ను ఎక్కిరిస్తే, నన్ను ఏడిపిస్తే, నన్ను కొట్టేస్తే, గృహహింస చట్టం కింద నన్ను తిట్టేస్తే,
నిన్ను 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 ఎవ్వడు ఏడిపాల్సిన అవసరం లేదు.
బ్లాక్మెయిల్ చేస్తే?
నిన్ను చూస్తే నాకు నవ్వుతుంది.
నీ హైట్ చూస్తే కూడా మన నవ్వు వస్తుంది మళ్ళీ మాకు.
నీ దోస్తులే నీకు సపోర్ట్ చేస్తుంది.
ఏ ఆమె కాదు, నేను నిన్నంటున్నా.
నా హైటా?
గింతుంటావు నాకు మళ్ళా.
లే లే లే.
సరే సరే సరే.
పిల్ల పూకులు సుల్లి
కామెంట్ ట్రిమ్మర్ రైట్ కలుద్దాం మనం. జుట్టు మాత్రం నేను కట్ చేయకపోతే చూడు ఇక. ఇప్పుడు కాదు, ఎప్పుడు కట్ చేస్తుంది చూడు. నా మూడు బట్టి నాకు మంచి వీడియో లేదనుకో.
చెయ్యి, వీడియోలు Delete చేయి, నాకు ఇసుకేకు.
ఏ
ఏంది ఏంది బెదిరిస్తున్నావు? ఏంది బెదిరిస్తే బెదిరి రోజులు పోయి అర్థమవుతుందా? గుద్ద మూసుకొని ఉండు.
అదే పండు కళ్ళు కూడా ఎంత బాగున్నాయో.
కాదు నేను బెదిరించుడే, నేను ఏముందని బెదిరియాలి చెప్పేది నేను.
కళ్ళని చూసే పడి
నీకేమున్నాయి మొట్ట కింద మొహానికి తెల్లగున్నావు, కింద కాళ్ళు నల్లు చూడు.
అది అంతే, దేవుడు అట్లా ఇచ్చిండు.
మరి మేము పైన కింద ఒకలా ఉంటాం. మరి మరి నువ్వు పక్కగా మాట్లాడితే నేను కలర్ గురించి మాట్లాడతా.
నువ్వు ఏదైనా కానీ నువ్వు కలర్, నీ కలరే కాదు, వైటే కాదు, వైట్ తీసుకో.
నేను వైటు.
నువ్వు వైటే కాదు, పానం లేదు కదా. కలర్ ఎవడు కాదు చెప్పు.
అరే నువ్వు మధ్యలో మాట్లాడినా రెండు
చూడన్నా
ఉండే ప్రాణం మంచిగా ఉండే,
మాటలు అర్థం
కళ్ళు ఎంత
నువ్వు రోజు
కాలే.
బాగున్నాయో పండగ.
సతాయిస్తావు కదా అట్లనే
ఏది పానం మంచిగా ఉందా?
అవును,
మంచిగా ఉండే, నువ్వు సతాయి.
పుషప్లు ఇరవై పుషప్లు ఇరవై వేలు ఇస్తా.
నిన్ను లవ్ చేసినాకే అప్పుడు మొట్ట గుడిచిపోయినా, ఇప్పుడు బ్రేకప్ అయింది మంచిగా ఉంటా సరేనా?
ఇరవై
బ్రేక్ పైన
నిన్ను లవ్ చేసినప్పుడు ఫస్ట్ ఎట్లున్నా నేను?
బ్రేక్ బ్రేక్
వీడియోలు వీడియోలు చూడు, ఉన్నాయి కదా వీడియోలు చూసుకో.
ఇప్పుడు రివర్స్ అయ్యారు, అప్పుడు మంచిగా ఉండే పాప.
బ్రేక్
తల మీద కొడితే కొమ్ములు వస్తాయి. రెండోసారి కొట్టు, ఒకసారి కొట్టదు. మా
కాదు కళ్ళు చూడన్నా
అదే నేను కొట్టి
మమ్మీ చెప్పింది.
ఎంత బాగున్నాయి.
నాకు తలకాయ ఊడిపోతుంది.
వన్నా
అరే అజయ్ వీడియోస్ Delete చేయ అజయ్.
ఏయ్ నువ్వు వీడియో Delete చేయాలంటే మీ బాయ్ ఫ్రెండ్ తీసుకురా, అప్పుడు Delete చేస్తా పో.
అన్న మేము చిన్నపిల్లలం ఉన్నాం ఈడ,
నువ్వు ఒక్క నిమిషం, ఎంత దగ్గరికి ఎందుకు వస్తున్నావు?
నేను ముద్దు పెట్టలే.
ఫ్రెండ్ ఫ్రెండ్ అని ఎట్లా పెట్టిండు
నీ అమ్మ చెవిటి దానివిగా చెప్తున్నా నీకు.
చెవు ఇక్కడ ఉందా నీకు?
అయ్యో ఈ చెవు అనుకున్నా, నీ ముక్క నీకు ఏం అర్థమవుతుంది నీ బాడీ ఏడుందో.
అజ్జు నువ్వు లిమిట్ క్రాస్ చేస్తున్నావు.
కావాలనే చేస్తుండు.
లిమిట్ చిన్నప్పటి నుంచి కాల్ చేస్తాను నేను, అంతే, నేను అంతే, అర్థమైందా? ముక్కులో పుక్కు వస్తుంది, నోట్లో వేసుకో.
చీ
ఏయ్ ఈమె నోట్
చీ
సారి నాతో అట్లా బిహేవ్ చేసినావు అనుకో.
పండు ఈమె నోట్లో పడ్డది,
ఏది
చీ.
ఇటు నవ్వుతుంది, నోట్లో పడ్డది.
చూసుకో, ఏం టేస్ట్ వస్తుంది నాకు? ఇవాళ అదే వచ్చిందా? ఉమ్మ వస్తుందా? నూడిల్స్ ఉందా? ఉప్పు ఉందా? ఉప్పు సోడా, ఉప్పు సోడా అయినవా? నేను వీడియో Delete చేయాలి, అర్థమైందా? మీ బాయ్ ఫ్రెండ్ మాట్లాడు, మాట్లాడదు కూర్చో.
మా బాయ్ ఫ్రెండ్ ఇక్కడ ఉన్నాడు, ఫారెన్లో ఉన్నాడు,
మీ బాయ్ ఫ్రెండ్తో కూర్చొని మాట్లాడతాను నేను. వాడు పారనాడు నీ మీ చేసే వరకు నాకు నీలాగే ఉంటున్నాడు.
విజయ్ దేవరకొండ.
వాడికి తెలుగు రాదు
ఎవరికి
తెలుగు రాదు.
వాళ్ళ బాయ్ ఫ్రెండ్కి.
చాలా మంచి, చాలా మంచి వాడు, అన్ని లంగ పనులు చేస్తాడు, నాకు ఏం తెలియకుండా.
ఈమెకు వచ్చు కదా లంకలు, తినకు తెలుగు హిందీ అన్ని
ఎవరు ఈమెకొచ్చే లంగ పనులు, ఈమెకొచ్చే లంగ పనులు
ఒసేయ్ నువ్వేమంటున్నావే?
అవును మేము కూడా చేసుకుంటాం. ఏంటి ఇప్పుడు
ఏం చేసుకుంటావు
లాంగ్వేజ్
లంగ పనులు?
అని ఒక్క మొగోడిని వచ్చి నీకు ప్రపోజ్ చేయమని నేనే.
అట్లా అనకు మరి, వందల మంది క్యూ కడతారు,
పండు కామెంట్స్ చూపియే
వంద మంది వీడియోలో చూసి పెడుతురు, దగ్గర నుంచి చూస్తే అట్లా దెంగేస్తారు.
వందల మంది క్యూ కడతారు. ఏం దెంగేయరు, ఏం దెంగేయరు.
నీ అక్క ఏం ఫిగర్ కాదు, అది దెంగేరా.
ఆహా
గాయస్ నేను వీడియోలో గాయస్ నేను బయట ఏంటంటే బక్కగున్నా
సరే మా అక్క ఫిగర్ కానీ నువ్వు లవ్ చేసినావా?
గాయస్ ఇది ఇది చూడండి గాయస్ సైజ్.
గాయస్.
సరే అయినా బాగుంటుంది పండు, చాలా బాగుంటుంది. వీడియోలో అవన్నీ మన తర్వాత మాట్లాడదాము. వీడియోలో అవన్నీ పర్సనల్ తీసుకోవద్దు, వీడియోలు అవసరమా?
చూసారా చనువుగా తీసుకుని ఎంత దగ్గరికి తీసుకుంటుండో.
ఏలే
పొద్దున్న లేచిన ఇంకోసం
గిట్లా అంటే పడ్డది నిజంగా.
మరి నేను తప్పేమో మాట్లాడుతున్నా?
మరే నీ గురించి ఆలోచించి ఆలోచించి ఫుడ్ తింటలే
ఒకసారి నువ్వు నిల్చో, నువ్వు ఇట్లా అంటే నువ్వు కూడా పడిపోతావు. ఆడ నన్ను కాదు తనని నేను చెప్పింది.
నిన్ను ఇప్పుడు పడే ఆడపడే
కాదు, నువ్వు ఫ్రెండ్ ఫ్రెండ్ అంటున్నావు.
నువ్వు వీడియో Delete చేయ అజయ్, Delete చేయి, నాకు ప్రాబ్లం అవుతుంది.
ఏంది ఏం Delete చేయాలి? నిన్ను Delete చేయాలి, వీడియో Delete చేయాలి. నీకు నా వీడియో కనబడదు, యూట్యూబ్ Delete అయితే కనబడవు.
నా నా నేను చేస్తా, అందరు చేయలేరు కదా, అంత ఎవరికి కనిపించదు.
ఏం చేయలేరు అసలు. ఎవరి ప్రాబ్లం నీకు ప్రాబ్లం ఉందా?
నాకు ప్రాబ్లం.
నాకెందుకు ప్రాబ్లం?
వాళ్ళ ఫ్రెండ్స్ అందరు కాల్ చేసి అడుగుతురు, మరి
మా విజయవాడ వాళ్ళు చూస్తున్నారు, షేర్లు కొడుతుర్రు.
నీకుంది అనుకుంటా ప్రాబ్లం.
ఫ్రెండ్స్ అందరు కాల్ చేసి అడుగుతురు.
ఎంత ఇచ్చింది? వెయ్యి రూపాయలా?
నాకెందుకు పైసలు ఇస్తుంది?
దాన్ని పక్కన పెట్టు. విజయవాడ వాళ్ళు అందరు నాకు షేర్ చేస్తున్నారు.
పదకొండు వందలు ఇచ్చినావా?
ఎయిట్ హండ్రెడ్ తీసుకుంది.
Eight hundred cheap ఫెలోస్తో మాట్లాడా పక్కకు వద్దు.
ఆ చిన్ను చిన్ను టూ థౌజండ్ ఇచ్చినావా మరి?
అవును,
ఎవరికి వాళ్ళు ప్రేమతో వచ్చిర్రు, నువ్వు ప్రేమతో రావాలి, ఎవరు?
ఆ, వాళ్ళకి టూ టూ థౌజండ్ ఇచ్చినావా? ఆ, మేము కూడా ప్రేమతోనే వచ్చినాం.
సరే చెప్పు. ముక్కులో పెట్టి నోట్లో పెట్టుకుంటుంది మళ్ళీ. సారీ సారీ కళ్ళలో పెట్టుకుంటుంది. చెప్పు నీకేం కావాలి చెయ్యా.
ఏం చెప్పాలి నీకు? Delete చేయి.
అరే అరే
ఎంత చెమటలు పుడుతున్నాయో మనకి పాపం.
సిస్టమ్ ఉందా? ఆ రెండు రోజులు ఆఫ్ చేసి Delete చేస్తాం మళ్ళీ.
ఎందుకు?
అయినా నీకు సిస్టమ్ ఆన్ చేయడానికి వస్తుందా?
వచ్చు వచ్చు కదా, వచ్చు అని చెప్పు.
సిస్టమ్ ఏంటి ఆన్ చేశారు మళ్ళీ? స్విచ్ ఛానల్
నేను చెప్తాను, నీ తీసి స్విచ్లో పెట్టాలా? మంచిగా అనిపిస్తుంది నీకు.
నాకు చాలా మంచిగా అనిపిస్తుంది.
తర్వాత ఏం నేను చెప్పనా?
ముక్కుల్లో
గుద్దలు మండిపోయకు.
ఏం మాట్లాడుతుంది?
అయ్యో సారీ సారీ, నేను మజా
చిన్న ఫేస్ మంచిగా
Ajju బరాబర్ కొట్టి చూపిస్తా నీకు.
కొట్టు. నా చిన్నారి కూడా
డ్రెస్ మంచిగా అనుకున్నా.
మజాకుందా?
మజాకా. సరే ఏ వీడియో డిలీట్ చేయాలి?
అన్ని చేసేయి.
కరెక్ట్గా ఓ పది వీడియోలు డిలీట్ చేస్తా. ఏ వీడియో
పది కాదు, ఛానల్ స్టార్టింగ్ వెళ్ళి ఎండింగ్ వరకు నేనున్నా అన్ని తీసేయి.
నువ్వు నువ్వు అన్ని తీసేయాలా? నీ పండుగ రచ్చలు కూడా తీసే నా వీడియో తీ తీ చాలా వీడియోస్ వచ్చాయి.
తీసేయి, తీస్తా. ఛానల్ రిమూవ్ చేస్తా, పేరు మార్చేస్తా, డీపీ చేంజ్ చేసేస్తా.
సరే డీపీ ఒకసారి చేంజ్ చేయండి, చేంజ్ చేస్తావు. ఇప్పుడు ఛానల్ డీపీ చేంజ్ చేయి. దా గైస్ చూద్దాం. పండు ఛానల్ డీపీ ఫోన్ చేంజ్ చేస్తుంది. వైట్ స్టూడియోలో పోయి
అనే నెట్ వస్తలేదు ఎందుకు? నెట్ వస్తలేదు కదా,
దీన్ని కొట్టు వస్తుంది ఇట్లా
ఇక రారా గాయస్, రండి.
నెట్ వస్తలేదు.
ఫోటో.
అవును కానీ నీ ఫోటో లేదు కానీ నాదేగా ఉంది, నువ్వెందుకు చేంజ్ చేయమని?
మరి అది తెలీదా నేను చేంజ్ చేసుకున్నావు.
ఏం చేస్తా చేంజ్ చేస్తా.
సరేనా?
అది తీసి అర్జున్ మీద పెట్టుకో.
సో గాయస్ పండు
చేయలేకుండా మాట్లాడే
చేతులు వేసినా నేను పిలుస్తున్నా నేను ఎక్కువ లాక్ బుక్క తిరిగిపోతాయి.
భయంకరే. నువ్వు లాగా మరి అప్కమింగ్ బాయ్ ఫ్రెండ్ ఫీల్ అవుతాడు పో. నీ అప్కమింగ్ గర్ల్ ఫ్రెండ్ ఫీల్ అవుతాడు మరి.
నాకు అక్కడి దొరుకుతుంది ఎవరికి లేవు.
గర్ల్ ఫ్రెండ్
మాకున్నారు పో.
ఎవరు పేరు చెప్పు.
విజయ్ దేవరకొండ
ఆయన విజయ్ దేవరకొండ గర్ల్ఫ్రెండ్ ఉంది కదా,
నేను సెకండ్ గర్ల్ ఫ్రెండ్.
మొన్న నుంచి దొరికింది కోసం.
వాడి ముట్టడానికి వచ్చినా పర్లేదు మాకు కంఫర్ట్.
అన్న ఇక్కడ రూపాయి కోసం నల్లి పెట్టుకుంటారు ఇద్దరిగో.
గాయస్ చాలా గలీజ్గా మాట్లాడుతుంది పండు, నిజంగా ఇట్లా ఖరాబ్ అవుతుంది అనుకోలేదు. సరేనా? ఓకే.
అజ్జు నువ్వు ఎందుకు చేస్తారా?
నా వై ఒక నిమిషం.
Ajju ఒకసారి ఇట్లా చెప్పి ఇట్లా తిప్పు మళ్ళీ ఒకటే చేద్దామే
గాయస్ నేను వీడి మీద నాకు కేసెస్ దెంగుతా గాయస్, ముందే చెప్తున్నా. ఏ నీ మీద కేసు దెంగుతా ఇప్పుడు.
లేస్తలే చూసిన.
నా వీడియోలు Delete చేయలేదు అనుకో, ఆ వీడియోలు పెట్టుకొని నన్ను బ్లాక్మెయిల్ చేస్తుండు గాయస్.
ఏం కేసెస్ రేపు? దాన్ని ఏమంటారు? ఏ సెక్షన్ అంటారు రేపు? బి సెక్షన్ ఏ సెక్షన్ కాదు అది.
సిక్స్టీన్ ఎయిటీ ట్వంటీ అని చెప్పు.
రా
అయిపోయింది. నువ్వు మళ్ళా ఇంటికి పిలుస్తున్నావు, మళ్ళీ బాధ పెడుతున్నావు, మళ్ళీ నవ్విస్తున్నావు.
నేనేం బాగా.